తేదీ 18/8/2025. ఈ రోజున ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కుట శాస్త్రంలో తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సాంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. మృగశిర నక్షత్రం 18/8/2025 ఉదయం 5:15 నుండి 19/8/2025 ఉదయం 3:50 వరకు. గెలుపు అపజయం. డేగ పసుపు రంగు కాకి మీద, పింగళ కాకి మీద, ఇటుక రంగు డేగ ముంగీసి మీద, కోడి నెమిలి మరియు డేగ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. సోమవారం కృష్ణపక్షం. కృష్ణపక్షానికి మరొక పేరు బహుళపక్షం అని కూడా అంటారు. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడిపుంజును పందెమునకు వదలడం వల్ల విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు. రంగు కోడి నెమిలి. సోమవారం రోజు సీతువాక అనేది ఎక్కువగా కదలికలు ఎక్కువగా ఉండటానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కోడి నెమిలి మీద విజయం 99%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ ఎక్కువగా సోమవారం రోజు సీతువలు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా కోడి అబ్రాసులు కూడా ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి. విజయం 90%, కాకి డేగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమిలి. కోడి నెమిలి మీద ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి నెమిలిలో కోడి చూపులు కూడా కోడి నెమిలిగా అవుతాయి. వాటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రెండో జాము ఉదయం 8:24 నుండి 10:48 వరకు. రంగు డేగా పింగళ. డేగా పింగళ పందాల్లో ఎక్కువగా విజయాలు ఎర్రబ్రాసులు సాధించడం అనేది జరుగుతుంది. విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం 99%, కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమిలి మీద 60% వరకు విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. ఏ డ్యాగనైతే మనం వినియోగించుకుంటారో వాటికి డేగ పసుపు అనేది ఉండాల్సిన అవసరం అనేది చాలా అవసరం. పింగళ డేగా పింగళ పందాలు కేవలం ఎర్రబొడ్ల పింగళాన్ని మాత్రమే వినియోగించుకోవాలి. కటిక కాకి నెమిలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళ పందెంలో ఎర్ర బ్రాసులు విజయాలు ఎక్కువగా సాధించుంటాయి. లేని పక్షంలో ఎర్ర రసంగులు అనేవి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. మరియు మెరుపుగల డేగలు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి.
మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు. రంగు కోడికాకి. కోడికాకి పందెంలో సోమవారం రోజు కోడికాకులు తన్నవు. కేవలం కోడి పచ్చకాకులు మరియు కాకిడేగలో కోడి చూపులు మాత్రమే ఇందులో విజయాలు సాధిస్తాయి. ఇది మీరు గమనించుకోవాల్సిన విషయం. ఎర్రనెమిలి మీద 100% వరకు, కాకిడాగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడికాకి అంటే కాకిడాగలో కోడి చూపును మాత్రమే వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎర్రనెమిలి మీద 95% వరకు, కాకి మీద కాకిడాగ మీద 80% వరకు, కోడి డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడికాకి పందెంలో కాకులు విజయాలు సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి పచ్చకాకిని లేక కాకిడేగలో కోడి చూపు ఉన్నవి ఎదర నల్లబోర ఉన్న వాటిని మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు. రంగు నెమిలి డేగ. నెమిలి డేగలో ఎర్రనెమిలి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్రనెమిలి విజయం 99%, కాకి 90% వరకు, కోడి కాకి 80% వరకు, పింగళ 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర బ్రాస్ ఇవి కూడా ఎర్రనెమిలిగా రావడానికి అవకాశాలు ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం 99%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఏ నెమిలి డేగనైతే మీరు వినియోగించుకుంటారో వాటికి నెమిలి పశువు ఎక్కువగా ఉండాల్సి ఉంటుంది. నెమిలి పశువు అంటే ఎక్కువగా రసంగి పశువు అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమిలిలోనే ఎక్కువగా వినియోగించుకుంటారు. ఎర్ర నెమిలి అంటే ఎలా ఉండాలంటే ఎదర బోర మొత్తం ఎరుపు, మెడలో ఎరుపు, రెక్కల్లో నడుము పైన ఎరుపు అనేది ఎక్కువ ఉండాలి. నడుము మీద రెక్కల మీద అక్కడక్కడ 4 ఈకలు ఎరుపు ఉంటే అవి ఎర్ర నెమిలిగా గుర్తించడం అనేది జరుగుతుంది. ఐదో జాము సాయంత్రం 3:36 నుండి సాయంత్రం 6 గంటల వరకు. రంగు కాకి పింగళ. కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని. కోడి కాకి నెమిలి. కాకి పింగళ పందెంలో మీరు వినియోగించుకునేటప్పుడు కాకి నెమిలిలో కోడి చూపులు ఎదర పింగళ పడకవలసిన అవసరం అనేది ఉంటుంది. ఏ రోజైతే మనం సాయంత్రం కోడి కాకి పింగళాల్లో వినియోగించుకుంటాం వాటికి నెలపొడిచి ఉండడం కారణంగా కోడి చూపు అనేది ఎక్కువగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళాలు ఎక్కువగా నల్లబొట్ల పింగళాన్ని మాత్రమే ఇందులో వినియోగించుకోవాలి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో కాకినెమిలి పింగళాను వినియోగించుకోవాలి. వీటిలో అక్కడక్కడ కూర్చుకుంటే విజయం సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది నెమలి.